టాప్ 10 అగ్రికల్చర్ బిజినెస్లో మొదటిది natukodi పెంపకం. తక్కువ స్థలం, తక్కువ ఖర్చు, కానీ లాభం మాత్రం జోరుగా ఉంటుంది. అదే natukodi పెంపకం. బాయిలర్ కోళ్ల కంటే నాటుకోళ్లకు మార్కెట్లో డిమాండ్ ఎక్కువ. ఈ రోజుల్లో జనాలు హెల్త్ ఇంకా టేస్ట్ విషయంలో అస్సలు కాంప్రమైజ్ అవ్వట్లేదు. అందుకే రేటు డబల్ ఉన్నా సరే natukodi మాంసం, గుడ్ల కోసం రెట్టింపు ధర ఇచ్చి మరీ కొంటున్నారు. దీని ప్లస్ పాయింట్ ఏంటంటే వీటికి రోగనిరోధక శక్తి చాలా ఎక్కువ. బాయిలర్ కోళ్ళల్లా వీటికి ఖరీదైన దానా కానీ మందులు కానీ పెద్దగా అవసరం లేదు. ఇంటి పెరట్లో లేదా తోటలో వదిలేస్తే చాలు, పురుగులు పుట్ర తిని పెరుగుతాయి. దీన్నే ఫ్రీ రేంజ్ ఫార్మింగ్ అంటారు. చిన్న రైతులు లేదా ఇంట్లో ఉండే మహిళలు కేవలం 10 నుంచి 20 కోళ్లలో ఈ బిజినెస్ని మొదలుపెట్టవచ్చు. పండుగ రోజుల్లో వీటికి మంచి ధర దొరుకుతుంది. మీరు ఈ బిజినెస్ గురించి ఏమనుకుంటున్నారు? అలాగే మీరు ఏ అగ్రి బిజినెస్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి.